హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? ఏం చేస్తారు? తిన్నారా? ఎక్కడ నుండి లైవ్ చూస్తారు? అందరూ లైవ్ రండి ఫ్రెండ్స్.
మీ చెల్లెలు కూడా లేవట్లేదు.
మన సబ్స్క్రైబర్ ఏం చేస్తారు? అందరూ అందరు బాగున్నారా? తిన్నారా అందరూ? ఎక్కడ నుండి లైవ్ చూస్తారు? లైవ్ రండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా అందరూ? ఎక్కడ నుండి లైవ్ చూస్తారు? టైం.
నీ నెట్ ఆన్ చేయవా నాకు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? ఉండని ఒక అర్ధగంట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? ఎక్కడ నుండి లైవ్ చూస్తారు? లైవ్కి రండి ఫ్రెండ్స్ అందరూ. నేను 4 డేస్ అవుతుంది కావచ్చు ఫ్రెండ్స్ నా లైవ్కి రావట్టి. మన సబ్స్క్రైబర్స్ లైవ్కి రావట్లేదు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? ఎక్కడ నుండి లైవ్ చూస్తారు? అందరూ లైవ్కి రండి. అందరిది డిన్నర్ కాలేదా ఫ్రెండ్స్? ఎవరు రావట్లేదు లైవ్కి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? ఎక్కడ నుండి లైవ్ చూస్తారు? కామెంట్ చేయండి, లైవ్ చాట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? ఎక్కడి నుండి లైవ్ చూస్తారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి, లైక్ చాట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం వల్ల ఏం పోదండి, స్క్రీన్ మీద డబల్ టచ్ ఇస్తే లైక్ పడుతుంది అంతే ఫ్రెండ్స్. మీరు చేసే పని ఏం లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ రేపు లైవ్ కద్దాం ఫ్రెండ్స్. లైవ్ బంద్ చేస్తున్నా ఫ్రెండ్స్.